హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటి అంటే అందమైన కోలియాస్ మొక్కలు నేను ఎలా వేసాను, ఎక్కడ వేసాను, అలాగే నేను చేసిన ప్రయోగం ఏంటి అన్నీ ఈ వీడియోలో చూసేయండి. ఓకేనా? ఈ లైన్ అంతా వేసాను, చూపిస్తాను చూడండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి. ఇవి కోలియాస్ కాదు, ఇవి తోటకూరలు.
వీడియోలోకి వెళ్ళే ముందు ఈ కలవ పువ్వులు చూడండి, తామర పువ్వులు అంటారేమో కదా, ఎంత బాగున్నాయో. ఇవి మళ్ళీ పూసాయి. ఇంకా ఆరు మొగ్గలు ఉన్నాయి, ఇంకా చిన్న మొగ్గల నుంచి పెద్ద మొగ్గల దాకా. అవి కూడా పూస్తే ఎంత బాగుంటుందో కదా. ఇంకెక్కడ కొంగ చూడండి, నేను ఇంతకుముందు వీడియోస్లో చాలాసార్లు చెప్పాను కొంగ బొమ్మలు పెట్టుకోవాలని ఎప్పటి నుంచో సరదాగా ఉంది, కానీ బొమ్మలు దొరకట్లేదు. కానీ కొంగలే వచ్చి ఇలా చక్కగా వాలుతున్నాయని చూడండి. అది ఎగిరినా కూడా ఎంత అందంగా ఉందో. అక్కడ ఇంకో కొన్ని కొంగలు ఉన్నాయి, వాటి దగ్గరికి వెళ్ళిపోయినాయి. ఇంకా మొన్న షార్ట్ వీడియో పెట్టాం కదా సీతాకోక చిలుకలు. ఇంక ఈ రామబాణాల పువ్వులు చాలా రోజుల తర్వాత పూసాయి. ఇంక ఈ పువ్వులు అంటే సీతాకోక చిలుకలకి చాలా ఇష్టం అన్నమాట. ఈ చెట్టు కట్ చేసినప్పుడు అవి ఎంత ఫీల్ అయిపోయో, నా చుట్టూ ఎగురుతూ తిరుగుతూ అవి కట్ చేస్తున్నంతసేపు చాలా ఫీల్ అయిపోయాయి. అట్లా ఫీలింగ్ నాకు అర్థమైంది, కానీ పురుగు పట్టేసింది అని కట్ చేస్తామన్నమాట. ఇన్నాళ్ళకు మళ్ళీ బాగా వచ్చి <clears throat> మళ్ళీ సీతాకోక చిలుకలకు హ్యాపీగా అనిపిస్తుందేమో మరి ఇన్నాళ్ళకు వాటికి పువ్వులు వచ్చే వాటి కోసమే అన్నట్లు. ఎంత బాగున్నాయో. అది ఎగిరి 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 అలసిపోయినట్టుంది, వచ్చి అలా కామ్గా కూర్చుంది, కదలలేదు మెదలలేదు. చూసి చూసి ఇంకా నేను ఆపేశాను వీడియో. <laughs> ఈ లోపల చిన్న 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 సీతాకోకలు చిలుకలు కూడా ఎగురుతూ ఉన్నాయి అలా. కానీ మనకి వాటిని పట్టుకోవడం చాలా కష్టం, స్థిరం ఉండదు, ఎగురుతూ ఉంటాయి. అక్కడ లోటస్ల దగ్గర చూడండి, అక్కడ ఎన్ని ఎగురుతున్నాయో దూరంగా. ఇంకా ఇక్కడ చిత్ర విచిత్రంగా తిన్నాయి చట్నీ మామిడి పండు. అవి కొరికిన దాకా మాకు ఆ మామిడి పండు కనిపించలేదు, లేకపోతే నేనే కోసేసేదాన్నేమో. ఇంకా కొరికిన తర్వాత అప్పుడు కనిపించేమాట ఉడతలు, ఎలకలు, చిలకలు, పిచ్చుకలు, దాని మీద ఆల్రెడీ కందిరీగలు ఉన్నాయి, కందిరీగలు, తేనెటీగలు, ఇలా ఎన్ని రకాలు తింటున్నాయో ఒక కాయని పాపం. ఇంకా కోలియాస్లోకి వచ్చేసాం, ఈ మొక్కల్లోకి. నేను మొన్న వేసవిలో ఏం చేశానంటే చిన్న చిన్న బ్లాక్ టబ్బుల్లో వేసి ఉంచాను. అవి వాటిని తీసేసి, వాటిని పూర్తిగా కాదు, వాటి కొమ్మలు తెచ్చి ఎందుకైనా మంచిదని చెప్పి ఇక్కడ నేలలో వేసాను అనమాట అన్ని రకాలుని. ఎందుకంటే వేసవిలో వీటిని పెంచడం చాలా కష్టమైపోతుంది. నీరు ఎక్కువ ఉండాలి వీటికి, రోజు పోయాలి. ఏ పోయిపోతే చనిపోతే, లేదు అంటే మొక్క ముదిరినా కూడా చనిపోతుంది. మనం కట్ చేసి మళ్ళీ ఇంకో దగ్గర వేస్తూ ఉండాలి, నిత్యం అలా వేస్తూ ఉండాలి. ఒక రెండు మూడు నెలలకి అలా మారుస్తూ ఉండాలి అన్నమాట వీటిని. వీటిని పెంచడానికి అందుకే చాలామంది చిరాకేసి మానేస్తూ ఉంటారు. నేను అందుకే అప్పుడు సమ్మర్లో ఇంకెలాగో బయటికి వెళ్ళే అవకాశం ఉండదు, తెచ్చి ఇక్కడ నేలను వేసేస్తే అక్కడ ఎలాగో మనుషులు నీళ్ళు పెడతారు, వీళ్ళు వేసవి అయిపోయాక మళ్ళీ మనకు కావాల్సిన దగ్గర వేసుకోవచ్చు అన్నట్టు ఇక్కడ కిందన వేసేసాను. నేను ఏ ఉద్దేశంతో అయితే వేసానో అంత దానికోసం అన్నట్టు అంత బాగా పెరిగాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా పెరిగాయో, క్రోటన్స్ మొక్కల్లాగా పెద్దగా పెరిగాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇట్లా కొమ్మలు కత్తిరించి చక్కగా వేసుకోవచ్చు మనకి ఎక్కడ కావాలంటే అక్కడ. కోలియాస్ మొక్కలు వేసేవాళ్ళు ఏంటంటే ఏ టబ్బులో వేసినా, ఏ చిన్న కుండీలో వేసుకున్నా, నేలలో వేసినా, ఎక్కడ వేసినా కూడా కొన్నాళ్ళకు అది మొదలు ముదిరిపోతే దానికి అదే తిరగబడిపోయి చనిపోతుందన్నమాట. అందుకని మనం చెట్టు ముదిరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ కొమ్మలు కట్ చేసి ఇంకో దాంట్లో వేసుకుంటూ ఉండాలి. ఇది దీని పద్ధతే ఇంకా అది. దీనికి మాత్రం రోజు నీళ్లు పోస్తూ ఉండాలి. నేలనైతే రోజు రోజు పోయొచ్చు. అదే మనం టబ్బుల్లోనో చిన్న చిన్న ప్లాస్టిక్ బుట్టల్లోనో దేనికైనా వేసుకున్నామంటే ప్రతిరోజు పోయాలి. ఇంకా ఇక్కడ ఇక్కడ కొన్ని బ్రాంచెస్ అప్పుడప్పుడు నేను కత్తిరించి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అలా గుచ్చుతూ ఉంటానండి. ఇక్కడ బుట్టల్లో రెండు గుచ్చాను. ఇది వేర్లు ఎలుక్కి వెళ్ళిపోయి పెద్ద నా అంత పొడుగు అయిపోయింది, కత్తిరించాను దీని కాఫీ కలర్ది. దీని కొమ్మలే పాపం ఎంతోమందికి ఇచ్చాను, చాలామంది అడుగుతున్నారు. ఇది బాగా నచ్చేసింది అందరికీ. కోసిన కొమ్మలన్నీ అందరికీ ఇస్తున్నాను అనమాట. ఎంత కోస్తే అంత అన్నట్టు పెరుగుతుంది. ఇంకా మామిడి చెట్టు కింద మొన్న వీడియోలో చూపించాను కదా, పాడైపోయి మొక్కలన్నీ తీసి మళ్ళీ వేయాలని ఆ గ్రో బ్యాగ్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఈ ఫెన్సింగ్ అంచుని గట్టు దగ్గర పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇంకా మామిడి చెట్టు దగ్గర తీసేస్తున్నాను ఆ గ్రో బ్యాగ్స్, ఇంక వేరే పెడదామని. ఇప్పుడు కొమ్మలు చూడండి ఇలా ఉన్నవి, ఈ కొమ్మలు ఇలా ఇరిసి ఇంకో దగ్గర పాతుకుంటూ ఉండాలన్నమాట మనం. ఈ కోలియాస్ మొక్కలు సరదా ఉన్నవాళ్ళు మాత్రం వీటిని జాగ్రత్తగా ఎప్పుడూ మన దగ్గర ఉండాలి, చాలా సంవత్సరాలు మన దగ్గర ఉండాలి అంటే ఇలా కొమ్మలు ఇరిసి పాతుకుంటూ ఉండాలి. నేను రకానికి ఒక కొమ్మ ఇరిసి అన్నీ కలిపి ఎక్కడైనా పాతుతాను. అవి బతికాక మళ్ళీ ఇంకో చిన్న చిన్న మొక్కలతో వచ్చిన ప్లా ప్లాస్టిక్ బ్లాక్వి ఉంటాయి కదా చిన్న చిన్న బుట్టలు, వాటిల్లోకి ఎత్తేస్తాను అనమాట. ముందుగా ఇంతకుముందు నేను ఈ కొమ్మలు ఇరిసి వేసింది చూడండి, ఇక్కడ ఎంత గుబురుగా పెరిగిందో. అక్కడ ఒకటి చిన్న ఆకులది చూడండి, ఇరిసి పట్టుకెళ్తున్నాను. ఇవి ఇంకో చోట వేస్తాను అనమాట. ఇక్కడ ప్లాస్టిక్ కవర్లో వేసాను కదా ఇంతకుముందు, అది కూడా బాగా పెరిగింది.
వీటిల్లో చాలా రకాలు ఉంటాయి, మన దగ్గర ఎనిమిది రకాలు ఉన్నాయి. చూడండి ఒకటి ఒకటి నేను మీకు చూపిస్తాను. ఇది ఇవి ఎండలో పెడితే, నీళ్ళలో పెడితే ఒకలాగా, షేడ్ కింద పెడితే ఒకలాగా, ఎండలో పెడితే ఒకలాగా మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఎండలో పెడితే మాత్రం మనం నీళ్ళు పోయడం కష్టం, కానీ మంచి రంగు వస్తుంది. ఎంత బాగా వస్తాయో ఎండలో పెడితే మాత్రం చాలా బాగుంటాయి. మీరు పాత వీడియోలు ఎత్తుక్కొని చూడలేరు కానీ చాలా రోజుల కిందట ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో ఉంటాయి ఆరెంజ్ కలరు, బా ఏముంటాయో, చాలా మంచి కలర్ వచ్చాయన్నమాట. అప్పుడైతే ఫుల్ ఎండ తగిలేది. ఇప్పుడు చెట్లు బాగా పెరిగిపోయి ఎండ తగ్గి తగ్గిపోయింది. ఎండ తగిలే చోట పెట్టుకుంటే ఫుల్ కలర్ వస్తాయి. చూపిస్తున్నాను నేను ఒకటి ఒకటి చూపిస్తున్నాను. చాలా రోజుల కిందట పెట్టాను ఈ కోలియాస్ వీడియో, చాలా రోజులైంది పెట్టి. మళ్ళీ ఆ వీడియోలో ఏమన్నారంటే ఒక్కొక్కటి తీసి చూపించండి దగ్గర నుంచి, మీరు దూరంగా తీసి చూపించారు మాకు తెలియలేదు అని అన్నారన్నమాట. అందుకని ఇలా ఒక్కొక్కటి తీసి చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందని. మన దగ్గర ఉన్న రంగుల మాట ఇవి కాక ఇంకా చాలా రంగులు అయితే నేను చూశాను.
ఒక దగ్గర ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఫంక్షన్ హాల్లో మెట్ల మీద పెట్టారన్నమాట. అటు ఇటు చాలా రకాలు చూశాను. ఇందులో పింక్లోనే చుట్టూ గ్రీన్ వచ్చి మధ్యలో పింక్ వస్తుంది. కెలోడియం లీవ్స్ చూపిస్తున్నాను కదా మీకు, అంత పెద్ద ఆకులతోటి. నేను ఫస్ట్ టైం చూడడం అన్నమాట అది అలాంటిది. అది మాత్రం మరి అక్కడ నర్స్ నర్సరీలో ఎక్కడ కనిపించలేదు అలాంటివి. మరి వాళ్ళు ఎక్కడి నుంచి తెప్పించారో అయితే మనకు తెలియదు, కానీ చాలా నచ్చేసింది నాకు. అందుకే అప్పుడు అనిపించింది అన్నమాట, అబ్బా ఇంకా చాలా రకాలైతే ఉన్నాయని. ఇప్పుడు నేను ఆ కొమ్మలన్నీ ఇందులో వేస్తున్నాను అనమాట. అంటే మనం డైరెక్ట్గా మనం ఎందులో వేసుకుంటామో అందులోనే వేసేసుకోవచ్చు, కొమ్మలు బతికేస్తాయి. లేదు అంటే ఇలా ఒక దాంట్లో వేసుకొని మనకు ఖాళీ సమయం లేదు, టబ్బులు రెడీగా లేవు అన్నప్పుడు ఇలా ఒక దాంట్లో వేసుకొని అవి బాగా ఏర్లు వచ్చాక అప్పుడు మనం మార్చుకోవచ్చు. నీటిలో పెడితే వేర్లు వస్తాయి కానీ ఎక్కువ రోజులు అయితే ఉండవు, కుళ్ళిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. మళ్ళీ ఇవి నీటిలో ఒక బాటిల్లో వాటర్ వేసి కొమ్మలన్నీ గుచ్చి పెట్టుకోవచ్చు సరదాగా రెండు మూడు రోజులు. ఎక్కువ రోజులు అయితే ఉండవు, కుళ్ళిపోతాయి. అది కూడా అందులో బయటను పెరిగినంత బాగా పెరగదన్నమాట. ఇందులో పాతేసి నీళ్ళు పోసేసాను. ఈ కోలియాస్ మొక్కలకి నేను మొన్న వేసవిలో ఒక ఉపాయం చేశాను అనమాట. అది ఎందుకంటే చిన్న చిన్న బాల్కనీలు ఉన్న వాళ్ళు సరదాగా పెంచుకోవడానికి. ఇక్కడైతే రెండు రంగులు వేసాను చూడండి, రెండు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ సైలెన్సర్ మీద క్యాక్టస్ పెట్టాను కదా, దాని చుట్టూ ఇలా పెట్టాను అనమాట. బాగుంటుంది, ఇక్కడ బాగా ఎండ తగులుతుంది, మంచి కలర్ వస్తాయని. ఆల్రెడీ నేను చెట్టు కింద నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాక కలర్ మారింది ఆల్రెడీ. చూడండి ఎంత మంచి కలరు. ఇంకా ఇప్పుడు కొంచెం లైట్ పింక్ వచ్చింది కదా, ఫుల్ ఆరెంజ్ వచ్చేస్తుంది అన్నమాట. ఇది ఎంత బాగుందో. మళ్ళీ ఫుల్ కలర్ వచ్చాక నేను చూపిస్తాను. ఇవి చామంతి మొక్క పువ్వుల్లాగా ఉంటాయి. ఇది రకం ఆకులు కట్ చేసినట్టు ఎంత బాగుందో చూడండి. చిన్న ప్లేస్లో పెట్టుకోవడానికి క్యాక్టస్ పువ్వులు అప్పుడు మీకు పెట్టాను కదా, మళ్ళీ వచ్చాయి. ఎంత బాగుందో కొండలాగా. ఒక ఉపాయం చేశాను, అది చూపిస్తాను మీకు ఇప్పుడు ఈ వీడియోలో. అదేంటంటే చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళు రోజు నీళ్లు పోయనక్కర్లేకుండా ఒక ఉపాయం చేశాను, కిందన బురద అవ్వకుండా ఉండడానికి. ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇవి చాలా బాగుంటాయి, సులువే పెంచడం. కాకపోతే అస్తమానం కటింగ్స్ అవి పాతుకుంటూ ఉండాలి, అది మాట. మనం ఓకేలే అని చెప్పి మర్చిపోయాం అనుకోండి, అది ఇంకలాగా చనిపోతుంది. ఇదే నేను చేసిన ఉపాయం. ఇది ప్లాస్టిక్ని ఎంకరేజ్ చేయడానికని కాదు, ఒక ఉపాయం, ఒక సలహా కోసం. వాటర్ బాటిల్ మాట. ఈ బాటిల్స్ మెత్తగా ఉంటాయి, కట్ చేసుకోవడానికి బాగా వస్తాయి. సగానికి కట్ చేశాను, అడుగు భాగం ఏమో అడుగును ఉంచాను, ఈ పై భాగాన్ని తిరగేసి అందులో మొక్కేసి దాంట్లో పెట్టాను అనమాట. ఇదేమంటే వాటర్ సేవ్ అవుతుందన్నమాట. ఇంకా మనం వేసిన గ్లాసు గ్లాస్ వాటర్ వేసామనుకోండి, అదే ఒక పది రోజుల దాకా సరిపోతుంది. అందులో పెట్టేసామనుకోండి. ఇంకా నేను మొన్న ఈ మధ్యన పెట్టాను కాబట్టి వేర్లు రాలేదు. అందులోకి వేర్లు వచ్చేసాయి అంటే మనం ఒక వారం రోజులు నీళ్ళు పోయకపోయినా అందులో ఉన్న నీరు అలా సరిపోతుంది. అలా అందులో పోసిన నీరు ఇందులోకి వెళ్తుంది. మనం పైన పోసిన నీరు తేమ ఉంటుందన్నమాట, తొందరగా ఎండిపోకుండా. ఇలా చూస్తున్నారు, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి, ఇది రావడం లేదు. ఇది చూస్తున్నారు, కనిపిస్తుంది కదా అడుగున వాటర్. అదిగో ఈ వేర్లు వచ్చేసే ఇవి నేను ఎప్పుడు పాతాను, రెండు నెలలు అయిందేమో పాతి, రెండు నెలల రెండు నెలలు అయిందేమో పాతి. ఇంకా తొందర కొంచెం స్లోగానే పెరిగాయి అవి. మామూలుగా అయితే ఫాస్ట్గా పెరిగేస్తాయి, రకాన్ని బట్టలేండి. వేరే ఇంకో పింక్ కలర్ ఆకులు చూపించాను, అవి అయితే తొందరగా పెరిగేస్తాయి, ఏర్లు ఎక్కువ వచ్చేస్తాయి. అవైతే ఈ అడుగు భాగంలోంచి వేర్లు కిందకు వచ్చేసాయి అనుకోండి, మనం కింద ఉన్న భాగంలోకి వాటర్ ఉంటుంది కదా, అందులోకి ఏర్లు వస్తే మనం ఒక వారం రోజులైనా నీళ్లు పోయకపోయినా పర్వాలేదు. ఇలా పెట్టేసుకుని ఎక్కడికైనా ఊరికి గట్టా వెళ్ళి వచ్చినా కూడా అప్పుడు దాకా వాటర్ చక్కగా ఉంటుంది, తేమ ఉంటుంది. ఇదే నేను చేసిన ఉపాయం అన్నమాట. ఈ మాదిరిగా కొంచెం పెద్ద డబ్బాలు కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. మంచి డబ్బాలు సెలక్షన్ చేసుకొని వాటిల్లో పచ్చిమిరపకాయలు, వంకాయలు, వంగ మొక్కలు, పచ్చిమిరప మొక్కలు, తోటకూర ఇలాంటివి కూడా మనం వేసుకోవచ్చు. బాల్కనీలో గోడ మీద గోడ పక్కన పెట్టుకొని ఇలా ఆకుకూరలు కాయగూరలు కూడా వేసుకోవచ్చు. ఈ ఉపాయం ఎందుకు చేశానంటే వీటికి రోజు వాటర్ ఉండాలి, అందుకని చెప్పి వాటర్ కూడా సేవ్ అవుతుంది. ఇది మనం ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఆ వాటర్ని తీసి మళ్ళీ అందులో వేసేయచ్చు. పోషకాలు కూడా ఎక్కడికి బయటకు వెళ్ళిపోవు. అదే మనం ఆకుకూరలకి కాయగూరలకి అయితే అడుగు అడుగు భాగంలో మనం పోషకాలు అయినా ఉంచి ఉంచితే ఈ నీరు అందులోకి దిగి ఆ పోషకాలు మళ్ళీ వాటికి ఇస్తూ ఉండొచ్చు. ఈ ఐడియా మీకు నచ్చిందా మరి? ఏదో నాకు తోచిన ఐడియా మీకు చెప్తున్నాను. ఇంకా ఈ మొక్క గురించి చెప్పే, ఈ మొక్క ముదిరిపోతే పోతుంది అని చెప్పాను కదా, అది ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను ఇవి వేసి నాలుగైదు నెలలు అవుతుంది. సమ్మర్కి ముందు వేసాను అనమాట. ఏ నెలలో వేసానో గుర్తులేదు, కానీ నాలుగు నెలలు పైన అయింది వేసి. చాలా అందంగా ఉన్నాయి ఇప్పుడు దాకా. ఇప్పుడు ఇంకా ముదిరిపోయాయన్నమాట. చూడండి ఎలాగ వాటికి అయ్యే పక్కకి పడిపోతాయి. ఇవి ఒకటి, దేశవాళీ కళాంచి ఒకటి, అవి కూడా నేను మీకు చూపిస్తాను ఎట్లా పక్కకి పడిపోతాయి. ముదిరిందంటే పక్కకి పడిపోద్ది, ఇంకా మొక్క ఉండదు. మళ్ళీ మనం కొమ్మలు తీసి వేసుకోవాలి. ఇప్పుడు వీటి కొమ్మలు తీసి నేను ఇలా గుచ్చుతున్నాను అన్నిటికీ. మళ్ళీ ఇలా ఇది ఈ ప్రాసెస్ వల్ల చాలామంది చిరాకేసి వేసుకోరు, అస్తమానం ఎవరు వేసుకుంటారని. పర్మనెంట్గా ఉండే మొక్క అయితే మనం కటింగ్స్ అని, రీపాటింగ్ అని, వాటరింగ్ చేసుకోవచ్చు. ఈ ఎక్కువ మొక్కలు వేసేసుకొని అస్తమానం కటింగ్స్ మళ్ళీ పాతుకోవాలి అంటే కష్టం కదా. కానీ కొంచెం ఒకసారి వేసామంటే రెండు మూడు నెలలు అలా ఉంటాయన్నమాట. కొంచెం కష్టపడితే ఎంతో అందంగా ఉంటాయి. ఇప్పుడు నేను ఈ గ్రో బ్యాగ్స్లోనే ఇప్పుడు వేస్తున్నాను కదా, మళ్ళీ ఒక నెల రోజులు పోయిన తర్వాత మీకు ఏదైనా ఒక వీడియోలో క్లిప్ తీసి చూపిస్తాను ఎట్లా వచ్చాయో. మళ్ళీ మన చెట్టు కింద ఈ పెరుగుతాయి, మళ్ళీ మన చెట్టు కింద వేసిన ముదిరిపోయి కదా అయిపోతాయి అన్నమాట. అలా మీకు అర్థమైందా? నాకు సరిగ్గా చెప్పడం రావట్లేదు. ముదిరిపోతూ ఉంటాయి, ఒక దగ్గర ముదిరిపోయే ముదిరిపోయి పోయే లోపల మనం ఇంకో చోట మార్చుకొని వేసుకుంటూ ఉండాలన్నమాట. అది మన దగ్గర బోల్డు టెర్రస్ గార్డెన్ ఉందనుకోండి, ఏదో టబ్లో ఒక కొమ్మ గుచ్చేసాం అనుకోండి ఉంటుంది. అలాగా అలాగా అన్ని రకాలు ఏదో ఖాళీలో ఖాళీగా ఉన్న టబ్లో ఒక్కొక్క కొమ్మ గుచ్చేసాం అనుకోండి, ఒక దగ్గర పోయినా ఇంకో దగ్గర ఉంటుంది. ఈ వీటిని సరదా పడేవాళ్ళు, వేస్ట్ అనుకునేవాళ్ళు వదిలేయడం బెటర్. నాకు చాలా ఇష్టం, అందుకని నేను శ్రద్ధగా పెంచుకుంటాను. సమ్మర్లో ఎలా పెట్టానో మీకు చూపించాను కదా, ఇంకెక్కడి నుంచి పర్వాలేదు. ఓకేనా? వీడియో నచ్చిందా? నా మాటలు మీకు నచ్చాయా మరి?
ఈ కోలియాస్ మొక్కలు చాలా రకాలు, చాలా రంగులు అయితే ఉంటాయి. వీటిని పెంచడం సులువే, ఒక వేసవిలోనే కొంచెం కష్టం. వేసవిలో ఏం ఏం చేశానో మీకు చెప్పాను కదా, కొమ్మలు ఇరిసేసి చిన్న చిన్న బుట్టలు వేసి చెట్ల కింద పెట్టాను. ఇక్కడ కూడా కొమ్మలు తెచ్చి వేసాను అనమాట. మన సమ్మర్లో చెట్టు నీడ కదా ఉంటుందని నేను అనుకున్నందుకు బాగానే వచ్చాయి. ఇప్పుడు మనం ఎక్కడ కావాలంటే అక్కడ స్టెమ్ కటింగ్ తీసి వేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటాయి. క్రోటన్స్ మొక్కల్ని ఇష్టపడే వాళ్ళకి ఇవి బాగా నచ్చుతాయి అన్నమాట. ఎవరి దగ్గరైనా ఉంటే స్టెమ్ కటింగ్ తెచ్చుకోవచ్చు, లేకపోతే అన్ని నర్సరీల్లోనే దొరుకుతున్నాయి. ఆసక్తి ఉన్నవారు ఈ మొక్కలు నాకు చాలా ఇష్టం, నాలాగ ఇష్టపడేవాళ్ళు ఆసక్తి ఉంటే తెచ్చేసుకోవచ్చు. పెంచే విధానం ఎలాగని నాకు తెలిసిన, నేను ఎలా పెంచుతున్నానో నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్పాను. మీకు కూడా కొన్ని చిట్కాలు తెలిస్తే దాని ద్వారా పెంచుకోండి.